అధ్యక్ష నమస్కారం. అధ్యక్ష, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భంలో సముద్ర తీర పర్యాటకానికి సంబంధించినటువంటి ప్రశ్న సభలో రావటం, దానికి మీరు అనుమతించటం చాలా ఆనందం కలిగిస్తుంది అధ్యక్ష. ముఖ్యంగా ఏ ప్రశ్నకి సమాధానం, చీరాల్లో సముద్ర ఆధారిత పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి మరియు దాన్ని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళిక సిద్ధం చేసింది అధ్యక్ష. అందులో భాగంగా రిసార్ట్లు, వాటర్ స్పోర్ట్స్, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఒక కార్యాచరణను కూడా ఏర్పాటు చేసుకున్నాం అనేటువంటి మాటని తమ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా బి ప్రశ్నకి సమాధానం, వీరభద్రస్వామి ఆలయాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి కూడా ఈ ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ప్రస్తుతం పురావస్తు శాఖ దగ్గర భద్రపరచబడినటువంటి మూల విరాట్ విగ్రహాలను ఆలయంలో తిరిగి ప్రతిష్ఠించడం లాంటి కార్యక్రమాన్ని చేపట్టడం ద్వారా వీరభద్రస్వామి ఆలయాన్ని అభివృద్ధి చేస్తాం. అదేవిధంగా కోదండరామస్వామి ఆలయంలో ఒక మ్యూజియం ఏర్పాటు చేయడానికి కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ప్రస్తుతం హైదరాబాద్ మ్యూజియంలో ఉన్నటువంటి పంచలోహ విగ్రహాలని విజయవాడ మ్యూజియం తరలించడానికి కూడా ఒక కార్యక్రమాన్ని ప్రారంభించాం అధ్యక్ష. అదేవిధంగా అద్దంకి శాసనాన్ని చెన్నై మ్యూజియం నుండి విజయవాడ మ్యూజియంకి తిరిగి తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నాం అధ్యక్ష. దాంతోపాటు సి ప్రశ్నకు సమాధానం, చీరాల చుట్టుపక్కల ఉన్న బీచ్కు రోడ్డు అనుసంధానం కలిగించడానికి దానికి సంబంధించినటువంటి రోడ్లు మరియు భవనాలు మరియు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగాలతో కలిపి జిల్లా స్థాయి పర్యాటక మౌలిక సదుపాయాల ప్రణాళిక ప్రతిపాదనలు చేపట్టడం జరిగింది అధ్యక్ష. అప్రోచ్ రోడ్లు, పార్కింగ్ సదుపాయాలు, లైటింగ్ మరియు పర్యాటకులకు సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా నాలుగవ ప్రశ్నకి సమాధానం, అసలు ప్రపంచ పర్యాటకుల్ని కానీ విదేశీ పర్యాటకుల్ని కానీ ఆకర్షించడానికి చీరాల ఈ ప్రాంతాలతో పాటు అసలు మన రాష్ట్రానికి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పి వారు అడిగిన ప్రశ్నకి, గతంలో ఇదే శాసనసభ సమావేశాల్లో ఏం చేయబోతున్నామో మనం చెప్పాము అధ్యక్ష. ఇప్పుడు ఏం చేసామో చెప్పగలిగేటువంటి ప్రత్యేకత ఈ ప్రభుత్వం తీసుకుందనేటువంటి మాటను కూడా తమ ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష. గతంలో 2019 నుంచి 24 వరకు ఉన్నటువంటి ఆ ప్రభుత్వం పేరుకి అనేక రకాలైనటువంటి మాటలు చెప్పింది తప్పితే ఏ రోజు కూడా వాటిని కార్యరూపం దాల్చే విధంగా కార్యక్రమాలు చేపట్టలేదు అధ్యక్ష. అయితే ఇవాళ ఈ 15 నెలల కాలంలో మొత్తం 103 సంస్థలతోటి ఒప్పందాలు కుదుర్చుకున్నాం అధ్యక్ష.
మొత్తం పెట్టుబడుల విలువ 10,644 కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఈ రాష్ట్రానికి పర్యాటక రంగంలో 15 నెలల్లో తీసుకొస్తున్నారు అధ్యక్ష. ఈ పెట్టుబడులు హోటళ్లు, రిసార్ట్లు, థీమ్ పార్కులు, ఎకో అండ్ అడ్వెంచర్ ప్రాజెక్టులు, వెల్నెస్ రిట్రీట్స్ వీటి మీద ఎక్కువగా దృష్టి కేంద్రీకరిస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా ఇప్పటికీ 3,887 కోట్లతోటి 15 ప్రాజెక్టులు ప్రారంభించబడ్డాయి అధ్యక్ష. వీటిలో 2,848 హోటల్ గదులు ఏర్పడుతున్నాయి. 2029 నాటికి మొత్తం గదుల సంఖ్య 50,000కు చేరేలాగా లక్ష్యాన్ని నిర్ణయించుకున్నాం అధ్యక్ష. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఇప్పుడు చేసినవి 15 నెలల్లో 19,500 గదులు ఉన్నాయి అధ్యక్ష. దీని ద్వారా ప్రధానమైనటువంటిది ఉద్యోగ అవకాశాల కల్పన ఒకటి చేపట్టడం జరుగుతుంది అధ్యక్ష. దానికి ప్రత్యేకమైన ఒక పాలసీ కూడా తీసుకొచ్చి ఎవరైతే ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతారో వాళ్ళకి ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇచ్చే విధంగా కూడా మా పర్యాటక పాలసీని తీర్చిదిద్దారు ముఖ్యమంత్రి గారు అనేటువంటి మాటను కూడా తమ ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష. దీంట్లో ముఖ్యంగా 2024-29కి గాను ప్రత్యేకమైనటువంటి పర్యాటక పాలసీని ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో తీసుకురావడం జరిగింది అధ్యక్ష. దాంతోపాటు ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు ఏంటంటే దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఏదైతే మనకి పర్యాటక రంగం ఉందో దానికి ఇండస్ట్రీ స్టేటస్ ఇచ్చే విధంగా, ఎప్పుడైతే ఇండస్ట్రీ స్టేటస్ ఇస్తున్నామో ఇండస్ట్రీలో కొత్త ఇండస్ట్రీలు ఏవైతే ఏర్పరచుకుంటామో వారికి ఇచ్చేటువంటి అన్ని రకాల క్యాపిటల్ ఇన్సెంటివ్స్ కూడా ఈ రంగానికి కూడా ఎక్స్టెండ్ చేయబడతాయి అధ్యక్ష. దానివల్ల ఇవాళ మేము విజయవాడలో కన్వెన్షన్ పెట్టినా, విశాఖపట్నంలో పెట్టినా అధ్యక్ష, తమరు కూడా వచ్చారు, విశాఖపట్నంలో పెట్టినా, మొన్న తిరుపతిలో పెట్టినా, బయట ముంబై, ఢిల్లీ లాంటి చోట్లకు వెళ్ళినా, ఇంటర్నేషనల్గా వెళ్ళినా అన్ని చోట్ల కూడా మన యొక్క పాలసీని, అదేవిధంగా మనం తీసుకున్నటువంటి ఇండస్ట్రీ స్టేటస్ని దృష్టిలో పెట్టుకుని అనేక మంది ఇంటర్నేషనల్ స్టేటస్ ఉన్నటువంటి హోటల్స్ మన దగ్గరికి వస్తున్నాయి అధ్యక్ష. అందులో భాగంగా రమారమి 15 ప్రాజెక్టులు ఇప్పటికే మనం పట్టాలెక్కించాం అధ్యక్ష. అదేవిధంగా మనకి ప్రత్యేక రాయితీలు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష వీళ్ళకి. దాంట్లో మూలధన సబ్సిడీ కానీ, ఉపాధి సబ్సిడీ కానీ, జిఎస్టీ రీఎంబర్స్మెంట్ కానీ ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఏర్పడతాయి అధ్యక్ష. దాంతోపాటు ముఖ్యమంత్రి గారు గ్రామీణ గిరిజన ప్రాంతాల్లో 10,000 హోమ్ స్టేలు ఏర్పాటు చేయాలని, హోమ్ స్టేల ద్వారా మన పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచనతోటి వేరే ప్రాంతాల్లో నివసించే వాళ్ళకి మన గ్రామీణ ప్రాంతాల యొక్క వాతావరణం ఎలా ఉంటుందో తెలియనటువంటి పరిస్థితుల్లో హోమ్ స్టేలు ఏర్పాటు చేసి పూర్వపు ఇళ్లని మళ్లీ బాగు చేసుకుని ఆ ఇళ్లలో పర్యాటకులు వచ్చి ఉండేలా చేస్తే వారికి గ్రామీణ ప్రాంతం యొక్క ఆవశ్యకత తెలుస్తుంది, ఒకప్పుడు మన గ్రామాలు ఎలా ఉండే అర్థమవుతాయి అనేటువంటి ఆలోచనతోటి హోమ్ స్టేల్ని ఏర్పాటు చేయడం. దీనివల్ల మనకి జరిగేది ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి ఆ ఇళ్ళు ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆదాయం పెరిగేదానికి కూడా అవకాశం దొరుకుతుంది అధ్యక్ష. అదేవిధంగా కొత్తగా మేము కార్వాన్ టూరిజం పాలసీ, ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నది కార్వాన్ ద్వారా ఇప్పటికిప్పుడు మనం 5 స్టార్ హోటల్స్ని, 3 స్టార్ హోటల్స్ని కట్టలేకపోయినా కూడా కార్వాన్ లాంటి దాన్ని ఏర్పాటు చేస్తే అక్కడికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి ప్రాంతాల్లో ఆ కార్వాన్లోనే ఉండి అవసరమైతే అన్ని ప్రాంతాలని చూసి ఆ దాని ద్వారా ఆదాయం ఇచ్చేదానికి అవకాశం దొరుకుతుంది అధ్యక్ష. ఈ మధ్య కాలంలోనే వైజాగ్లో మనం హాప్ ఆన్ హాప్ ఆఫ్ అనేటువంటి డబుల్ డెక్కర్ బస్సులను కూడా ప్రారంభించడం జరిగింది. తమరు కూడా చూశారు, ముఖ్యమంత్రి గారు దాన్ని ప్రారంభించారు. అదేవిధంగా అడ్వెంచర్ టూరిజం పాలసీని కూడా తీసుకొస్తున్నాం అధ్యక్ష. అడ్వెంచర్ టూరిజం పాలసీ ద్వారా అడ్వెంచర్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి 974 కిలోమీటర్ల పొడవున ఉన్నటువంటి మన సముద్ర తీరంలో, అందులో చీరాల, బాపట్ల ఇవన్నీ కూడా ఉన్నాయి, మంగినపూడి ఉంది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి ప్రాంతం, అక్కడ వేళంకిని టెంపుల్ ఉన్నటువంటి ప్రాంతం కానీ, అదేవిధంగా పేరుపాలెం బీచ్ కానీ, వీటన్నిటిలో కూడా ప్రధానంగా మేము అనేక ప్రాజెక్టులు చేపట్టడం ద్వారా, వెల్నెస్ సెంటర్స్ని ఏర్పాటు చేయడం ద్వారా, ఇప్పటికే రామ్దేవ్ బాబా గారితో ఎంఓయూ అధ్యక్ష, వారితో వెల్నెస్ సెంటర్లను ఏర్పాటు చేయడం కానీ, ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున చేపడుతుంది అధ్యక్ష. దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్కీమ్స్, అఖండ గోదావరి రాజమండ్రి కేంద్రంగా జరిగేదానికి 94 కోట్ల 44 లక్షలు, గండికోట ప్రాజెక్టు కడప జిల్లాలో 77 కోట్ల 91 లక్షలు, సూర్యలంక బీచ్కి ఈ మధ్య కాలంలో వచ్చింది అధ్యక్ష 97 కోట్ల 52 లక్షల ధనం. అదేవిధంగా బొర్రా గుహల్లో ఎక్స్పీరియన్స్ సెంటర్ 29 కోట్లు, అహోబిలం మరియు నాగార్జున సాగర్లో 50 కోట్లతోటి ఒక కార్యక్రమం, అన్నవరం దేవాలయం అభివృద్ధికి 25 కోట్ల 32 లక్షలతోటి ఈ కార్యక్రమాలు చేపట్టడం ద్వారా మొత్తంగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడం, రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా పీపీపీ మోడ్లో పెట్టుబడిదారులను ఆకర్షించి వారి ద్వారా కార్యక్రమాలు చేయటం, మొత్తంగా విడిగా ప్రైవేట్ రంగంలో అయితే 10,644 కోట్ల రూపాయలు పెట్టుబడులు, అదేవిధంగా మనకి కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా వస్తున్నాయి అధ్యక్ష. దీని ద్వారా సముద్ర తీర ప్రాంతాన్ని ప్రత్యేకంగా తీసుకుని ఆ సముద్ర తీర ప్రాంతంలో హోటల్స్, రిసార్ట్స్, వెల్నెస్ సెంటర్స్ ఏర్పాటు చేయడం ద్వారా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఇది స్పష్టమైనటువంటి తేడా అధ్యక్ష. 2019-24లో ఆ ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గపు పనులు, పర్యాటకాన్ని పడకెక్కించినటువంటి పనులకి భిన్నంగా ఇవాళ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పక్కన టెంపుల్ టూరిజం కానివ్వండి, మరో పక్కన ఈ కోస్టల్ టూరిజం కానివ్వండి, వెల్నెస్ టూరిజం కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఎకో టూరిజం కానివ్వండి, ఇవన్నింటినీ కూడా పెద్ద ఎత్తున తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని విశేషంగా ఆకర్షించడానికి పర్యాటకులు తీసుకురావడానికి ఒక ప్రయత్నం జరుగుతుందనేటువంటి విషయాన్ని తమ ద్వారా సభ్యులకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. నమస్కారం.